నమస్తే, bharat today news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపల్ పరిధిలోని యమ్నంపేటలో శ్రీ రంగనాథ స్వామి దేవస్థానం పదిహేడవ వార్షిక బ్రహ్మోత్సవాలు దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆధ్వర్యంలో శ్రీ గోదా రంగనాథ స్వామి సహిత శ్రీ భూనీల సమేత వెంకటేశ్వర స్వామివారి తిరు కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించారు. కళ్యాణ మహోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా టీపీసీసీ ఉపాధ్యక్షులు, మేడ్చల్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి తోటకూర వజ్రేష్ యాదవ్, మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, టీపీసీసీ సీనియర్ అధికార ప్రతినిధి హరివర్ధన్ రెడ్డి, బి బ్లాక్ అధ్యక్షులు వేముల మహేష్ గౌడ్, పోచారం మున్సిపల్ కాంగ్రెస్ పార్టీ మాజీ అధ్యక్షులు రేవంత్ అన్న, సైన్యం టీం నాయకులు సింగిరెడ్డి శ్రీకాంత్ రెడ్డి, మున్సిపల్ అధ్యక్షులు సింగిరెడ్డి శ్రీనివాసరెడ్డి, మేడ్చల్ జిల్లా T P C C S C cell convener Vallamalla Praveen Kumar స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు మాట్లాడుతూ భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా మంచినీటి సౌకర్యం, భక్తులకు దేవుని ప్రసాదం, అన్నదాన ప్రసాదం ఏర్పాటు చేశామని అన్నారు. చుట్టుపక్కల ప్రాంతాల నుంచి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారిని దర్శించుకొని తీర్థ ప్రసాదాలు స్వీకరించారని, అదేవిధంగా ఆలయంలో భక్తులకు సరైన టాయిలెట్స్ లేక దేవుని దర్శనార్థం వచ్చిన భక్తులు చాలా ఇబ్బంది పడుతున్నారు. పోచారం మున్సిపల్ పరిధిలో ఉన్న రాజకీయ నాయకులు చొరవ తీసుకుని ఆలయ అభివృద్ధి కొరకు మీ చేతనైన సహాయాన్ని అందించి ఆలయ అభివృద్ధికి తోడ్పడవలసిందిగా వారు మాట్లాడారు.
పుండరీకాక్ష నమస్తే విశ్వభావన నమస్తేస్తు ఋషికేశ మహాపురుష పూర్వజ కాశ్యపాన్వయ సంజాతం నారాయణ పదాశ్రితం శ్రీమన్నారాయణం వందే యతీశ్వర శ్రీయాజుషం. యమ్నంపేట గ్రామంలో ఘట్కేసర్ మండలంలో వేంచేసినటువంటి శ్రీ గోదారంగనాథ స్వామి అలాగే భూనీలా సమేత వెంకటేశ్వర స్వామి ఆలయంలో వైశాఖ శుద్ధ ఏకాదశి నుంచి మొదలుకొని వైకాశ వైకా వైశాఖ శుద్ధ పౌర్ణమి వరకు చేసే వార్షిక బ్రహ్మోత్సవంలో భాగంగా ఈరోజు విశేషించి చిత్తానక్ష సందర్భంగా శ్రీ ఆలయంలో వార్షిక బ్రహ్మోత్సవంలో భాగంగా విశేషంగా కళ్యాణం చేయడం జరిగింది. కళ్యాణోత్సవంలో పాల్గొని భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో విచ్చేసి స్వామివారి అనుగ్రహాన్ని పొందారు. జై శ్రీమన్నారాయణ.
జరిగినటువంటి శ్రీ భూనీల సమేత గోదా రంగనాథ స్వామి కళ్యాణానికి విచ్చేసినటువంటి గ్రామస్తులు, మరి ఇతర గ్రామస్తులు, భక్తులు అందరికీ కూడా అందరు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. మరి మా ఈ గుడి గత నాలుగు వందల ఏళ్ళ చరిత్ర కలిగినటువంటి గుడిది రెండు వేల నాలుగులో పునఃప్రారంభించడం జరిగింది. అప్పుడు మా గ్రామస్తులు అందరూ, పెద్దలు చిన్నలు అందరూ కలిసి ఐకమత్యంగా రెండు రెండు వేల నాలుగులో పునఃప్రారంభించడం జరిగింది. మరి అప్పటి నుంచి ప్రతి సంవత్సరం ఇదే విధంగా కళ్యాణం జరుపుకుంటున్నాము. మరి అందులో ముఖ్య ముఖ్య పాత్ర అయినటువంటి మా గ్రామస్తులందరికీ కూడా ఈ వేదిక నుండి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఎందుకంటే గుడి గుడితో పాటు మా ఊరు పేరు కూడా ప్రఖ్యాత పేరు ప్రఖ్యాతలు ముందుకెళ్తున్నాయి. మరి సహకరించినటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మరి అదేవిధంగా మాకు రాజకీయ పరంగా మాత్రము మా గుడికి ఎటువంటి సహాయం అందట్లేదు. మరి ఈ రోజు వచ్చినటువంటి రాజకీయ నాయకులు వజ్రేశాన్న యాదవే కానివ్వండి, వచ్చినటువంటి రాజకీయ నాయకులు, సీనియర్ నాయకులు అందరూ కూడా మా గుడి తరపు నుంచి ఒకటే విజ్ఞప్తి, మా గుడికి డెవలప్మెంట్ కావడానికి మీరు హండ్రెడ్ పర్సెంట్గా ఏదైనా ఒక సహాయ సహకారాలు అందించాలి. మళ్ళీ సంవత్సరం వచ్చినప్పుడు మీరు మళ్ళీ మేము ఇన్వైట్ చేస్తాము, ఆ టైం కల్లా మీ పాత్ర అనేది ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్ మాకు కనబడాలి. మరి గవర్నమెంట్ నుంచి కూడా కొన్ని నిధులు మా గుడికి అందించి చాలా ఉన్నది ఇక్కడ డెవలప్మెంట్ చేయడానికి. కనీసము వాటర్ ఫెసిలిటీ కూడా కరెక్ట్గా లేదు మా గుడికి. ఇప్పుడిప్పుడు కొద్ది కొద్దిగా డెవలప్మెంట్ చేసుకుంటూ వస్తున్నాము. ఫ్లోరింగే కానివ్వండి, పెయింటింగే కానివ్వండి, మళ్ళీ ఇంకా కూర్చోవడానికి కరెక్ట్గా కుర్చీలు కూడా లేని పరిస్థితి ఉంది మా దగ్గర. కాబట్టి గవర్నమెంట్ కొద్దిగా దీన్ని ఇన్స్టిట్యూట్ చేసుకొని కొద్ది కొన్ని ఫండ్స్ ఇచ్చి మా గుడిని డెవలప్ చేయాలని చెప్పేసి ఇప్పుడు ఉన్నటువంటి గవర్నమెంట్ లీడర్స్ అందరినీ కూడా కోరుకుంటున్నారు. మరి నాకు ఇచ్చినటువంటి అవకాశానికి అందరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
గ్రామంలో పోచారం మున్సిపాలిటీ యమునంపేట గ్రామంలో జరిగిన శ్రీ వెంకటేశ్వర రంగనాయక స్వామి కళ్యాణోత్సవం అంగరంగ వైభవంగా జరిగినది. ఈ దేవాలయం అతి పురాతనమైనది. మరి నాలుగు వందల యాభై సంవత్సరాల చరిత్ర గల ఈ దేవాలయాన్ని మరి ఎవరు కూడా పట్టించుకున్న దాఖలాలు లేని టైంలో మరి లీలావతి గారు ఆ రోజు డొనేషన్ చేసి గుడి నిర్మాణం చేపట్టింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు పదిహేడు సంవత్సరాల క్రితం అమ్మవారు ఏదైతే పదిహేడు లక్షల రూపాయలు డొనేషన్ చేసిందో అటు నుంచి మా గ్రామస్తులము మరియు ఇక్కడ ఉండే వివిధ కంపెనీలను మరియు ఎండోమెంట్ స్థానంలో ఎండోమెంట్కి ఒప్పజెప్పి వాళ్ళ ద్వారా డబ్బులు కూడా తీసుకొని ఈ గుడిని దినదిన అభివృద్ధి చెందుతూ ఈ రకంగా ఆ రోజు కళ్యాణోత్సవం అంటే వంద నుంచి రెండు వందల మందితోటి మేము కంప్లీట్ చేసుకునే వాళ్ళం. అట్లాంటిది ఈరోజు వేలాది మంది భక్తులు దర్శించుకుని తరిస్తూ ఉన్నారు. మరి ఇంకా దినదిన అభివృద్ధి చెంది ఈ ఏరియాలో ఉండే గుడిలలో నంబర్ వన్గా ఉండాలని నేను కోరుకుంటూ, మరి ఇక్కడ ఉండే కొన్ని కొన్ని అవకాశ అవసరాలను అంటే కొన్ని కన్స్ట్రక్షన్స్ కానీ బాత్రూమ్స్ కానీ ఇంకా మేము కమిటీ ద్వారా చేస్తాం. ఇప్పుడు చైర్మన్ మా మిస్సెస్ అయినప్పటికీ యాక్టివ్గా వాళ్ళు పనిచేస్తూ ఉన్నారు. అదేవిధంగా భాగ్యలక్ష్మి మేడం కూడా మాకు సహకారం ఉన్నది, ఇంకా కూడా ఉండాలని కోరుకుంటూ ఆలయ అభివృద్ధికి మా గ్రామస్తులుగా నేను మాజీ ఎంపీటీసీగా నాకున్న పరిచయాలతోటి నేను ముందు ముందు తీసుకుపోతానని మీ అందరి ద్వారా కోరుకుంటున్నాను. జై హింద్, జై భారత్.